నీ రాలిపోతాయి, నీ రాలిపోతాయి, ఏ పళ్ళు నీ రాలిపోతాయి.
తలకాయ పచ్చడి పచ్చడి అయిపోద్దాను. ఏం పర్వాలేదా?
చూపించేటప్పుడు
వాడిపోయావు నీ బతికే.
పళ్ళు ఇగో నీ పళ్ళు రాలగొట్టింది నా కొంప, నా ఇల్లు, నా ఇల్లే, నా ఇల్లు ఇది.
కొట్టి కొట్టే నీకెందుకు నేను ఉన్నాను వెనకాల. జారి కొట్టి పారే.
మా ఏయ్, నోరు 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 నువ్వు మూసుకో, నువ్వు మూసుకో, నువ్వు మూసుకోవే, నువ్వు మూసుకో.
ఏయ్ ఏంటి నోరు మూయి, నువ్వు నోరు మూయాను, నువ్వు మూసుకోను, నువ్వు మూసుకోను, నువ్వు మూసుకోవే, నువ్వు ముక్కు నువ్వు మూసుకో.
ఓ ఎందుకు తంతావు, ఎందుకు తంతావు నువ్వు?
ఓయ్ ఓయ్
నువ్వెందుకు ఇదిగో ఆ కొరికి పారేస్తావు అనుకుంటున్నా.
ఏంటో అనుకున్నా, తగ్గేదే లేదని.
ఏలెడుతున్నావు, ఏలు చూపిస్తున్నావు నన్ను?
తగ్గేదే లేదని ఏం చూపించు.
నా మొగుడే చూపించలేదు ఎంతవరకు నన్ను ఏలు.
నీ మొగుడు నేనే, నీ మొగుడు నేనే నన్ను.
ఏడు పిచ్చి పిచ్చి ఆశాలు వేస్తుంది, ఏలు చూపిస్తుంది, ముక్కు మీద ఏడుతుంది.
ఇగో చూడు కొట్టేస్తానని.
నరుకుద్దంట, నరుకుద్ది,
అట్ట అటు అటు కొట్టే కొట్టే కోసేస్తానని, తలకాయ కోసేస్తానని.
నరుకుద్దంట, నరుకుద్ది. వెళ్ళు మా ఇల్లు వెళ్ళు, వెళ్ళిపో, పో, పో, మీ ఇల్లుకి ఇంటికి వెళ్ళిపో. ఇది మా ఇల్లు, నా కొడుకు ఇల్లు, ఇది నా కొడుకు.
పాను పాను ఫోన్ ఇగో మీరా చిట్టలు ఫోన్ నువ్వు పోండు.
నేను అయ్యప్పకి ఫోన్ చేస్తాను, ఇప్పుడే ఫోన్ చేస్తా. మా తాతకి అయ్యప్పకి అందరికీ చేసేస్తా. ఏంటి బూతులు
నువ్వు జాగ్రత్తగా ఉండు అన్నావా?
బూతులు?
నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
పళ్ళు రాలిపోతాయి, నీ పళ్ళు రాలిపోతాయి, నీ పళ్ళు,
నీకు ఉన్నాయి, నీ పళ్ళు కొట్టేస్తా, నీ పళ్ళు కొట్టేస్తా, నీ నీది కొట్టేస్తాను,
పళ్ళు నీ రాలిపోతాయి. పిచ్చేసాలి బాబు నువ్వు. ఓ నా కొడుకు ఇల్లు,
నీ పళ్ళు కొట్టేస్తా, జాగ్రత్త.
నా కొడుకులే, నా కొడుకు నేను ఉంటా.
ఏం తగ్గుద్ది? ఇగో నువ్వు పోను, నువ్వు పో, మా మామను పో.
మీ అమ్మని తీసుకుని నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. అవును, నీవు నీ గుడ్డు మీద కొట్టుకో, నా గుడ్డు మీద ఎందుకు కొడతా?
నా నా పిల్ల నీ గుండె మీద కొడతానని కొట్టుకోని వద్దు, జాగ్రత్త.
నీ గుడ్డు మీద కొట్టుకో నువ్వు. పళ్ళు రాలిపోతాయి,
నీకు నీ ముక్కు కోసేస్తుంది అంట చూడు పొట్ట, జాగ్రత్త.
నీ పళ్ళు, నీ పళ్ళు రాలిపోతాయి, నీ గుడ్లు పీకేస్తాయి, నీ గుడ్లు,
నీదే జాగ్రత్త అని. నీ పళ్ళు పీకేస్తా. ఏంటి గెలుగు గెలుగు గెలుగు, నీ గుడ్లు పీకేస్తానని.
నీ గుడ్లు పీకేస్తా నేను, నీ గుడ్లు పీకేస్తా. ఏమనుకుంటున్నావు? మీ అమ్మని తీసుకో, వెళ్ళిపో, మా ఇల్లు ఇది.
అమ్మా చింతల్లి తగ్గేదే లేదు, మనం తగ్గేదే లేదు. కుట్టే పీకేసి కొట్టేసి పీకేసి కుట్టే కొట్టే.
తొళ్ళని కొరికేసింది, చీర మీద అందలేదు కదా దానికి. తొళ్ళని కొరికేస్తుంది, పొట్టంతా కొరికేస్తుంది.
నీ పిల్ల చేసి అన్యాయం చేస్తావా?
నిన్ను ఎత్తుకు తిప్పింది ఎవరు? నేను నేను నిన్నానే, నువ్వా నేనానే?
ఇంకో వామాకను.